Hi everyone, welcome back to one more video. చూడండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ అనమాట. అసలు టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మా ఇంట్లో అయితే రెండు కర్రీలు వేసాను, gongura chicken curry, normal chicken curry. Chicken curry వదిలేసి గోంగూర చికెన్ కర్రీ తినేశారు, మొత్తం అదే అయిపోగొట్టేశారు. అంత బాగుంది, అసలు సూపర్ ఉంది. చూడండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రెష్గా పట్టుకుంటున్నాను, బాగుంటుంది అనేసి. ఇంకా గోంగూర కొత్తిమీర అన్నీ కడిగి పెట్టాను, చికెన్ కూడా కడిగి శుభ్రం చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. చూడండి, 1 కేజీ చికెన్, నేనైతే ఇంకా హాఫ్ కేజీ గోంగూర చికెన్ అయితే చేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కొత్తిమీర కలిపిన పేస్ట్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా సపరేట్ అయితే పెట్టుకుంటాను, కొత్తిమీర కలపకుండా. ఇంక ఇప్పుడైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులోకి ఉప్పు పసుపు వేసి బాగా కలిపి చికెన్ అయితే ఉడికించుకోవాలి ముందుగా అయితే. ఇంకా నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. కేజీ తెచ్చారు మా వారు. ఒక హాఫ్ కేజీ గోంగూర చికెన్, ఒక half KG normal chicken curry చేద్దామని సపరేట్ పెట్టాను. ఇంక ఇప్పుడు ఈ చికెన్ అయితే బాగా ఉడికించుకోవాలి, కొద్దిగా ముక్క ఉడికే వరకు ఇంకొద్దిగా ఉడకాలి. ఇంక ఇది ఉడికించుకొని దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా శుభ్రం చేశాను నేను ఓకే నీళ్ళతోటి. ఇంకా కొంచెం ఆయిల్ వేసి మనం కడిగి పెట్టుకున్న గోంగూరను వేసేసి బాగా మగ్గించుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ కాబట్టి నేను 2 కట్టల గోంగూర అయితే తీసుకున్నాను, చిన్న కట్టలు అనమాట 2. ఇంకా గోంగూర మగ్గేలోపు ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి ఇంకా అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకుందాం, త్వరగా అయిపోతుంది ప్రాసెస్ అయితే. ఇంకా గోంగూర అయితే మగ్గడానికి అయితే వచ్చింది. ఇంకా ఇది దగ్గరికి అయిపోతుంది కదా, బాగా మెత్తగా మ్యాష్ చేసుకొని దీన్ని కూడా సపరేట్ ఒక గిన్నెలో అయితే తీసి పెట్టుకుందాం. ఇంకా బాగా మగ్గిపోయింది కదా, ఇలా మెత్తగా అవ్వాలి. ఇంక ఇప్పుడైతే సపరేట్ పక్కన గిన్నెలు అయితే పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి అయితే వేసేసుకుందాం. కొన్ని పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా బాగా కలర్ మారాలన్నమాట, టేస్ట్ అప్పుడు బాగుంటుంది. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా వేగిన తర్వాత టమాటో కూడా వేసేసి టమాటో మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇంకా కొంచెం మగ్గడం కోసం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఆల్రెడీ మనం చికెన్లో ఉప్పు పసుపు వేసాం కదా, చూసుకొని వేసుకోండి. టమాటాలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్, ఉప్పు వేసాను. ఇంకా బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇంక ఇదైతే నేను కొత్తిమీర కలిపిన పేస్ట్ అనమాట, అల్లం వెల్లుల్లి కొత్తిమీర, అది కూడా కొంచెం వేసాను. ఇంకా అది కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, అది మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. ఆ అల్లం పేస్ట్, ఆ ఉల్లిపాయలు, టమోటా అంత మిశ్రమం అంతా చికెన్కి బాగా పట్టుకోవాలి. చూడండి, చికెను ఆ మసాలా అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న గోంగూరను వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇందులోకి రుచికి సరిపడా కారం, స్పైసీగా తినే వాళ్ళంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అయినా కొద్దిగా ఏమంటారు చికెన్ మటన్ కర్రీలో కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుంది. కారము ఒక 2 స్పూన్ల ధనియాల పొడి కూడా వేసేసి మొత్తం కలిపి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఇంకా పేస్ట్ పట్టాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ వాటర్ అయితే వేసాను. నార్మల్ వాటర్ కూడా వేసేసుకోవచ్చు. ఇంకొంచెం కూడా వాటర్ వేసేసి ఇంక ఈ రెండు బాగా ఉడకాలన్నమాట. గోంగూర చికెన్కి బాగా పట్టాలి కాబట్టి మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి బాగా ఉడికిపోయింది కదా, ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా, ఇంకొంచెం చికెన్ మసాలా వేసేసి బాగా కలుపుకొని ఇంకా మనకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చూసుకుంటే ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రెండే రెండు నిమిషాలు ఇంకా మగ్గించుకుంటే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా రెడీ అవ్వగానే తినేయడమే. ఇంకా మేమైతే తినడానికి అయితే కూర్చున్నాము. నోరు ఊరిపోతుంది అసలు చూస్తుంటే. నేను ఫస్ట్ టైం చేశాను, ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ టేస్ట్ సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇది అన్నంలోకి కానీ రొట్టెలోకి చపాతీలోకి ఎందులోకైనా బాగుంటుంది. ఇది ఈరోజు చేసుకున్న రేపైనా తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఎంతమందికి ఇష్టమో గోంగూర చికెన్ కర్రీ అంటే వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే. నాకైతే సూపర్ నచ్చింది. ఇంకా మా ఇంట్లో నార్మల్ చికెన్ కర్రీ వదిలేసి గోంగూర చికెన్ కర్రీ తినేసారు, మొత్తం అదే అయిపోగొట్టారు ఫస్ట్ అయితే. అంత బాగుంది టేస్ట్ అయితే, సూపర్ వచ్చింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి తప్పకుండా. నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Bye bye.